Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై ఆరవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం మంగళవారము. ఇంకా మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఈరోజు ధరలు అయితే నిన్నటి పైన అయితే పెరిగింది. పైన అన్న పేరు అయితే సురేష్, స్క్రీన్ పైన వెళ్తుంది. మన ఛానల్ పేరు చెప్తే రేట్ అయితే డిస్కౌంట్ ఇస్తారు. అంటే అలాగే నా ఛానల్లో చూసేదేం చూస్తున్న లైక్లు కొట్టడం లేదు. చూడని వాళ్ళు లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా ధరల్లోకి వెళ్ళిపోదాం. రెడ్ బంతి పూలు కిలో నూట ఇరవై రూపాయలు. చెండుల్లో ఎల్లో బంతి పూలు కిలో నూట ఇరవై రూపాయలు. చామంతుల్లో క్యారెట్ చామంతి కిలో మూడు వందల యాభై, వైట్ చామంతి కిలో మూడు వందల యాభై, బ్లూ చామంతి కిలో మూడు వందల యాభై, ఆస్ట్రేలియన్ చామంతి కిలో మూడు వందల యాభై. ఇంకా రోజాలలో ఆర్కస్వి రోజా కిలో రెండు వందల యాభై, మీడియం సైజు రోజాలు. మెరుపుల రోజా చిట్టి రోజాలు కిలో రెండు వందల యాభై, మ్యాంగో రోజా కిలో మూడు వందల ఇరవై, సెంట్ రోజా కిలో మూడు వందల ఇరవై, కలర్ రోజాలు కిలో మూడు వందల ఇరవై, ఆరెంజ్ రోజా కిలో మూడు వందల ఇరవై. ఇంకా కాగడాలు కిలో వెయ్యి రూపాయలు, కనకాంబరాలు కిలో పదహైదు వందలు, సన్న మొగ్గలు కిలో పద్నాలుగు వందలు, గుండు మొగ్గలు కిలో పద్నాలుగు వందలు, ఢిల్లీ పూలు కిలో మూడు వందలు, పన్నీరాకు కిలో నూట యాభై. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.